హాయ్, హలో, నమస్తే. Welcome back to Sri Sai Cars YouTube channel అండి. ఎవరైతే 4 లక్షల బడ్జెట్స్ కార్స్ చూస్తున్నారో వాళ్ళ కోసమే నేను ఈరోజు ఎక్సలెంట్ కార్ని అయితే మీ ముందర తీసుకొచ్చేసాను. ఎందుకు ఎక్సలెంట్ అంటున్నానంటే, ఈ రెండు కార్స్ కూడా షోరూమ్ ట్రాక్ ఉన్న కార్స్ అండి, జెన్యున్ కార్స్. ఈ రెండు కార్స్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఫుల్గా ఇచ్చేస్తాను. కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూసేసేయండి, మీకు డీటెయిల్స్ ఫుల్ అర్థమవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు చూపించబోయే కార్స్ వచ్చేసి 4 లక్షల బడ్జెట్ కార్స్ అండి. ఒకటి మారుతి సుజుకి కంపెనీది, ఒకటి హ్యూండాయ్ కంపెనీది అండి. రెండు కూడా ఎక్సలెంట్ కార్స్ అనే చెప్పుకోవచ్చు. ఈ రెండు కార్లు కూడా హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో లొకేటెడ్ అయి ఉన్నాయండి. లొకేషన్ కావాలనుకుంటే శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తారండి. నేను మీకు ఫస్ట్ చూపించబోయే కార్ వచ్చేసి Maruti Spresso VXI optional 2021 model అండి. ఈ కార్ వచ్చేసి complete showroom track, single owner car అండి. కార్ చూస్తున్నారు కదా, షోరూమ్ ట్రాక్ కార్ అంటే చాలా నీట్గా ఉంటుంది. అందుకే చాలా బాగా మెయింటైన్ చేశారండి. వెల్ మెయింటైన్ కార్ అని చెప్పుకోవచ్చు. దగ్గర నుండి చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. అండ్ ఒకసారి బ్యాక్ సైడ్ పార్ట్ కూడా చూసుకోండి. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 4,25,000 చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. 4,25,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. తప్పకుండా ప్రైస్ తగ్గుతుందండి. ఈ కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా దొరుకుతుంది. 4,25,000 ప్రైస్ చెప్తున్నారు. అండ్ ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే షోరూమ్ ట్రాక్ వెహికల్ కాబట్టి ఇంత బాగుంది ఇంటీరియర్. టచ్ స్క్రీన్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉందండి. ఇక్కడ స్క్రీన్ టైప్ కూడా అన్ని కార్స్కి కాకుండా ఈ కార్స్కి డిఫరెంట్గా ఉందండి. చాలా బాగుంది, యూనిక్గా ఉంది. అండ్ ఒక్కసారి బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోండి. 21 మోడల్ అయినప్పటికీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. వెల్ మెయింటైన్ కార్ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి మీటర్ రీడింగ్ చెక్ చేసుకుందాం. 26,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. కార్ వచ్చి 26,000 కిలోమీటర్స్ మాత్రమే డ్రైవ్ అయిందండి. జెన్యున్ మీటర్ రీడింగ్ అండి, వచ్చి చెక్ చేయించుకోవచ్చు. ఒక్కసారి టైర్స్ కూడా చూసుకోండి. అండ్ తక్కువ తిరిగిన బండి కాబట్టి టైర్స్ కూడా 70 to 80% or 60 to 70% అయితే ఉన్నాయండి. ఈ కార్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసు కదండి, ఈ కార్స్ వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి లొకేషన్ షేర్ చేయమంటే చేస్తారు. ఇంకేమైనా డీటెయిల్స్ ఉన్నా చెప్తారండి. నేను మీకు చూపించబోయే రెండవ కార్ వచ్చేసి గ్రాండ్ i10 Hyundai grand i10 sports అండి. ఈ కార్ కూడా చాలా బాగుందండి. ఈ కార్ వచ్చేసి complete showroom track, single owner car అండి ఇది కూడా. అండ్ చూస్తున్నారు కదా, బండి చాలా నీట్గా ఉందండి. Well maintain, good condition car అని చెప్పుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 4 లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుందండి. ఈ కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా దొరుకుతుందండి. మంచి కండిషన్లో ఉంది కారు. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒకసారి బ్యాక్ సైడ్ పార్ట్ చూసుకోండి. ఎక్కువగా స్క్రాచెస్ కానీ ఏం లేవండి. వచ్చి చెక్ చేసుకోవచ్చు, టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. ఒకసారి టైర్స్ చూసుకోండి. ఈ కార్ కూడా చాలా తక్కువ తిరిగిన కారేనండి. అందుకే టైర్స్ చాలా బాగానే ఉన్నాయి, మంచి పర్సంటేజ్తోనే ఉన్నాయి. ఒకసారి ఫ్రంట్ సైడ్ చూసుకోండి. బాగుందండి కార్, చాలా బాగుంది అండ్ కండిషన్లో ఉందండి. డ్రైవ్ కూడా చేసి చూసిన. అండ్ ఒకసారి లోపల కూడా చూసుకుందాం, ఇంటీరియర్ కూడా చూసుకుందాం. ఫోర్ పవర్ విండోస్ వచ్చేసాయి. Lock unlock system, mirror adjustment system. Interior కూడా చాలా బాగా మెయింటైన్ చేశారండి. 2015 car, 2015 model అండి ఈ కార్ వచ్చేసి. అయినా ఇంటీరియర్ చాలా బాగా మెయింటైన్ చేశారు. ఒకసారి మీటర్ రీడింగ్ చెక్ చేద్దాం. మీటర్ రీడింగ్ వచ్చేసి 58,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. 58,000 kilometers driven only car వచ్చేసి. Hyundai Grand i10 Sports, 2015 model, 4 lakhs price table. And ఇంకా ఇంకా ఫర్దర్ డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన Sri Sai cars వారి నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి. Thanks for watching. Signing off, Sri Sai Cars. Me friends are ఫ్యామిలీకి కార్ అవసరం ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank.